Friends, ఈరోజు నేను టమోటా ఊరగాయని చాలా సింపుల్గా కుక్కర్లో ఎలా చేయాలో చూపిస్తాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. చూసారా, ఇటువంటి ఎర్రగా ఉండేటువంటి టమోటాలను తీసుకోండి. టమోటాలను బాగా ఎర్రగా ఉండేటివైతే చాలా బాగా వస్తుంది ఊరగాయ. వీటిని ముందుగానే కడిగి శుభ్రంగా చేసుకొని తేమ లేకోకుండా చూసుకొని కట్ చేసుకొని ముక్కలు ముక్కలుగా ఒక కుక్కర్లో తీసుకోవాలి. ఇందులో అడుగు భాగాన రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. తర్వాత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు తగినంత వేసుకోండి. చింతపండు కూడా తగినంత వేసుకోండి. నేను సింపుల్గా చూపిస్తున్నాను. తర్వాత ఇందులో కారము నేను ఏమేమి యూజ్ చేస్తున్నానో చూపిస్తున్నాను కదా, చింతపండు, పసుపు, ఉప్పు, ఈ నాలుగు వేసి బాగా విజిల్ పెట్టుకోవాలండి. ఎటువంటి వాటర్ కూడా యాడ్ చేయకూడదు, టమోటాలలోనే వాటర్ ఉంటుంది. ఇలా యాడ్ చేసిన తర్వాత ఇందులోనే సరిపడా కారాన్ని కలుపుకున్నాను. ఇలా కారం బాగా కలుపుకున్న తర్వాత ఒక పెనం హీట్ చేసుకొని అందులో మెంతులు, ఆవాలు హీట్ చేసుకొని పెట్టుకున్నాను. చూసారా, మెంతుల్ని మాడిపోకోకుండా వెయిట్ చేసుకోవాలా. అమ్మో కింద దిగమ్మ. ఇలా ఫోటోలో చూపించినట్టుగా వేడి చేసి పెట్టుకోవాలి. తర్వాత ఒక పెనంలో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం ఆవాలు, తెల్లగడ్డ అండి, తెల్లగడ్డ వచ్చేసి కొంచెము పప్పు గుత్తితో స్మాష్ చేసి తీసుకున్నాను. ఇలా స్మాష్ చేసి తీసుకున్న తర్వాత తెల్లగడ్డలు కూడా కొంచెం బాగా ఎర్రగా వేగేంత వరకు చూసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా సిమ్లోనే పెట్టి చేశానండి. ఇలా చేశాక మనం ఆల్రెడీ కలుపుకున్న మిశ్రమం ఉంటుంది కదా కుక్కర్లో వేసినది, అది అందులో వేసి బాగా కలుపుకోవాలి. చూసారా, తర్వాత ఆవాలు, మెంతులు కదా, ఆ పొడి తీసుకున్నాక కరెక్ట్గా ఎంత అయితే సరిపోతుందో ఆ కొంచెం వేసి బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్నాక ఆయిల్ పైకంతా వచ్చిన తర్వాత కొంచెము ఇంగువ పౌడర్ వేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఎంతో టేస్టీకరమైన tomato uragaya మీకోసం తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like and share my video to your family members. Thank you for watching. Thank you so much. Once again thank you so much.